నరసపురానికి త్వరలోనే వందే భారత్ రైలు వస్తోందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఏడాదిగా చేస్తున్న కృషి ఫలితంగా చెన్నై నుంచి విజయవాడ వచ్చే వందే భారత్ రైలును నరసాపురం వరకు పొడిగిస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నరసాపురానికి రైల్వే రోడ్డు కనెక్టివిటీ మెరుగుపరచడంలో సఫలీకృతమైనట్లు మంత్రి వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని జాతీయ రహదారి విస్తరణకు మూడు వేల రెండు వందల కోట్లు మంజూరయ్యాయని చెప్పారు.
ముఖ్యంగా అత్తిల్లో ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగనటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాలుగా ఒక ట్రైన్ కూడా ఎక్స్ప్రెస్ ట్రైన్ అత్తిల్లో ఆగట్లే. వారందరూ కూడా కోరితే నేను చెప్పా, తప్పనిసరిగా నేను మీకు ఎక్స్ప్రెస్ రైల్స్ హాల్ట్స్ తీసుకొస్తానని చెప్పి ఏదైతే వారికి ఇచ్చినటువంటి హామీ ఉందో అది పూర్తి చేయాలనే ఒక అకుంఠిత దీక్షతో నేను పనిచేసాను. పనిచేస్తే దాని ఫలితం తిరుపతి పూరి ఎక్స్ప్రెస్, బిలాస్పూర్ తిరుపతి ఎక్స్ప్రెస్, సర్కార్ ఎక్స్ప్రెస్ కి హాల్ట్ మంజూరు అయ్యాయి. అదే ఇంకో ముఖ్యమైన విషయం, నరసాపురానికి వందే భారత్ తీసుకొస్తాను. ఇవాళ ఈ రాష్ట్రంలో మూడు వందే భారత్ సర్వీసులు మాత్రమే ఉన్నాయి. సికింద్రాబాద్ తిరుపతి, సికింద్రాబాద్ విశాఖపట్నం, ఇంకోటి చెన్నై విజయవాడ. వందే భారత్ నర్సాపూర్ వరకు వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు చెన్నై ఆలస్యంగా వెళ్ళింది. కాబట్టి చెన్నైలో ఉన్నటువంటి సదరన్ రైల్వే వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేయడం జరిగింది. వారందరినీ కూడా సమాధానపరిచి సంతృప్తి పరిచి వెనకాల వందే భారత్ ట్రైన్ ఏదైతే ఉందో దీనికి కొత్తగా హాల్ట్ ఇవ్వాలి కానీ ఎక్స్టెన్షన్ కావాలి అంటే వందే భారత్ ట్రైన్ విషయంలో రైల్వే మంత్రికి వెళ్లాల్సినటువంటి అవసరం. కాబట్టి రైల్వే మంత్రి గారిని పదే పదే కలిసి ఇది అవసరం ఉందని చెప్పడం ద్వారా కేవలం మూడు వందే భారత్ రైళ్లే ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉంటే అందులో విజయవాడ వరకు, చెన్నై నుంచి విజయవాడ వరకు వచ్చేటువంటి వందే భారత్ని నర్సాపురానికి ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా నర్సాపురానికి మన పార్లమెంట్ నియోజకవర్గానికి వందే భారత్ ట్రైన్ ని పరిచయం చేయడం జరిగింది. ఇది నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నాను. నాకే కాదు, పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఆత్మగౌరవం. మాకు వందే భారత్ ఈ దేశంలో అత్యంత వేగవంతంగా రైలు నడిచేటువంటి రైలు మా ప్రాంతం కూడా వస్తుందని చెప్పుకోవడానికి ఈ ప్రాంతం అంతా కూడా గర్వపడాల్సినటువంటి పరిస్థితి.